హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో నేను చాలా ఇంట్రెస్టింగ్, సో చాలా మోస్ట్ యూస్ఫుల్ వీడియో అయితే తీసుకొచ్చాను. సో ఈ మెహందీ చూస్తున్నారు కదా, సో రేపైతే మా రంజాన్ పండగ అనమాట. సో మన పండగనే కాదు, ఏ ఫెస్టివల్ అయినా, సో సడన్గా ఏమైనా ఒకేషన్స్ ఉన్నా, సో నార్మల్గా ఈరోజు ఫాస్ట్ కోన్ అనేది చాలా ట్రెండ్ అయిపోయింది. సో ఆ కోన్కి తగ్గట్టుగా డిజైన్ వేయాలంటే సో టైంకి మెహందీ ఆర్టిస్టులు ఉండాలి. సో చాలామందికి అయితే రిక్వెస్ట్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ నాకు వచ్చేది కాదు. సో మెహందీ డిజైన్ అయితే నాకు వచ్చు ఆల్మోస్ట్, కానీ స్టెన్సిల్స్ అనేది నేను మీషోలో పర్చేస్ చేశాను. సో ఈ స్టెన్సిల్స్ ప్రైస్ ఎంత, ఎన్ని వచ్చాయి, ఏంటనేది మొత్తం వీడియో డీటెయిల్గా మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా అయితే చివరి వరకు అయితే చూసేయండి. సో పండగ టైంలో చాలామంది ఆల్మోస్ట్ బిజీ ఉంటారు. ఎవరైతే ఒకరికి వేయాలంటే చాలా చిరాకేస్తుంది. అలాంటి టైంలో ఒకరికి బతిమాలాడకుండా, సో బయట తీసుకోకుండా మేము ఇలాగా ఆర్డర్ చేసుకొని స్టెన్సిల్స్ పెట్టుకొని ఇంట్లో అయితే ఇలాగా మెహందీ అనేది డిజైన్స్ వేసుకోవచ్చు. ఇది మీషోలో నేను 140 రూపీస్కి పర్చేస్ చేశాను. ఇది 5 to 6 pieces అనేది వచ్చాయి. ఇది స్టిక్కర్లా వస్తుంది ఇలాగా. సో డిఫరెంట్ డిజైన్స్తో నాకు వచ్చింది. సో లింక్ కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, కోడ్ కూడా ఇస్తాను. సో ఇప్పుడైతే నేను ట్రై చేసి మీకు లైవ్లో చూపిస్తున్నాను రిజల్ట్ అనేది. సో టోటల్ వచ్చేసి 5 స్టెన్సిల్స్ వచ్చాయి. స్టెన్సిల్స్ అంటారు దీన్ని. సో సేమ్ మన హ్యాండ్ సైజ్ లానే ఉంటాయన్నమాట. సో దీనికి స్టిక్కర్ ఉంటుంది. ప్యాకేజింగ్ అయితే సూపర్గా ఉంది మీషోలో. ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, మోస్ట్ యూస్ఫుల్ అనమాట. సో డిజైన్స్ గంటలు పడి వేసుకోకుండా సో ఇలా ఓన్లీ మేము మొత్తం ఇలాగా ప్రెస్ చేసేస్తే మెహందీ వేసి సరిపోతుంది. సో స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కర్ వచ్చేసి మన హ్యాండ్కి అప్లై చేసుకోవాలి. సో హ్యాండ్కి అప్లై చేసేసి మొత్తం ఇలా స్టిక్ చేసుకోవాలన్నమాట. స్టిక్ చేసేసిన తర్వాత నాకు ఫస్ట్ అయితే ఇది కుదరలేదు. సో తర్వాత నాకు చాలా యూస్ఫుల్ అనిపించిందండి. ఇది మోస్ట్ రీయూజబుల్ కూడా అని చెప్పారు మీషోలో అయితే. నేనైతే రీయూజ్ కూడా చేశాను దీన్ని పడేయకుండా. సో ఇలా స్టిక్ అయితే చేసేసాను. సో ఫైనల్గా కోన్ తీసుకొని సో మొత్తం ఇలాగా వేసేసాను అనమాట మెహందీ అనేది. సో లైట్గా ట్యాప్ ట్యాప్ చేసుకోవాలి. ఇలాగా ప్రెస్ చేసుకుంటే మనకి స్టెన్సిల్స్ ద్వారా డిజైన్ అనేది ఫామ్ అయిపోతుంది అనమాట. సో మరీ గుర్తుపెట్టుకోండి, మరీ ఎక్కువగా మెహందీ కూడా వేయకూడదు, జస్ట్ లైట్గా వేసి సో ఇలా పై పైన ఇలా రబ్ చేస్తే సరిపోతుంది. సో ఈ వీడియో అనేది మా బుడ్డోడు తీశాడు, అందుకే సరిగ్గా రావట్లేదు, నాకైతే కుదరలేదు వన్ హ్యాండ్తో. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మొత్తం ఒక 2 మినిట్స్ పెట్టాలి. 2 మినిట్స్ ఇలా పెట్టేసి తర్వాత మొత్తం ఇలాగా రబ్ చేసేయాలన్నమాట. రబ్ చేసేసి ఇక్కడ నేను స్టిక్కర్ కూడా తీసి చూపిస్తాను మీకు, చూడండి. స్లోగా ఇలా తీయాలి. సో డిజైన్ అయితే ఆసమ్గా ఉంది, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా వస్తుందని. ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, దీనికి రీయూజ్ చేసుకోవచ్చు. సో అర్జెంటుగా ఉన్నప్పుడు మేము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, సేమ్ స్టెన్సిల్ నేను రీయూజ్ చేయడానికి మళ్ళీ కింద చెయ్యి ఉంటుంది కదా, సో రిమైనింగ్ హ్యాండ్కి మొత్తం ఇలా పెట్టేసి అప్లై చేసేస్తున్నాను. సో ఇది కూడా చూపిస్తాను మొత్తం వేసిన తర్వాత. సో వాష్ చేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే నాకు తప్పకుండా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు గైస్. సబ్స్క్రైబ్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో నేను చాలా కష్టపడి అయితే వీడియో చేశాను. సో టైం అయితే నాకు లేదు, చాలా బిజీ, పండగ హడావుడిలో ఉన్నాను. కానీ మీకు యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి, అందరికీ యూస్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి ఇలాంటి వీడియో అయితే చేశాను. సో ఇలాంటి వీడియో ఇంతకుముందు ఎవరైనా చేశారో లేదో కూడా తెలీదు. ఈ స్టెన్సిల్స్ మాత్రం నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. సో ఫైనల్గా చూపిస్తున్నాను. ఇక్కడ కూడా కొంచెం గజిబిజి అయింది. ఎందుకయిందంటే కొంచెం ఎక్కువ మెహందీ అనేది అప్లై చేసేసాను కాబట్టి అలా అయింది. సో ఫైనల్గా సేమ్ స్టెన్సిల్ తీసుకొని మా పాప చేయి కూడా అప్లై చేస్తున్నాను. మీరు రీయూజ్ చేయాలనుకుంటే సో స్టెన్సిల్స్కి అంటుకున్న మెహందీ ఉంటుంది కదా, సో అది మొత్తం ఆరిపోయిన తర్వాత పెట్టండి, లేకపోతే ఇలాగా మచ్చలు అనేది పడిపోతాయి అనమాట. సో కొంచెం బ్రేక్ అవుతుంది. సో ఫైనల్గా నా బుడ్డదానికి కూడా పెట్టేశాను చేయికి. సో పెట్టేసి ఇక్కడ రబ్ చేసేస్తున్నాను, చూసేయండి. సో రీయూజ్, దీనికి మల్టిపుల్ టైమ్స్ కూడా మేము రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. సో డిఫరెంట్ డిజైన్స్తో, డిఫరెంట్ షేడ్స్తో మేమైతే ట్రై చేసుకోవచ్చు. సో బుడ్డదానికి అయితే పెట్టేశాను. అది మాత్రం నాకు పెట్టు పెట్టని ఏడుస్తుంది నేను పెట్టిన దగ్గర నుండి. ఫస్ట్ పెడతానంటే వద్దనింది, తర్వాత రమ్మంటే పిలిస్తే అప్పుడు వచ్చిందనమాట. సో ఫైనల్గా మెహందీ అనేది ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, చాలామందికి అయితే ఫేవరెట్ అనమాట. సో బుడ్డదానికైతే పెట్టేశాను, సరిగా కూర్చోలేదు, సో అందుకని ఇలా వచ్చేసింది. సో ఫైనల్గా నా చెయ్యి వాష్ చేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసేయండి. చూసారా ఎంత యూనిక్గా సింపుల్గా డిజైన్ బాగుంది కదా. సో మీరు కూడా ట్రై చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు guys. Thanks for watching my video. Channel subscribe చేసుకోండి.